హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ vlog లో అయితే నేను మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. అలాగే ఈరోజైతే మేము మా గ్రామ దేవత అమ్మవారికి సారీ అయితే తీసుకెళ్ళాము. ఆషాఢం సారీ అంటారు కదా, అలా అయితే తీసుకెళ్ళాము. అదంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎలా తీసుకెళ్ళాము, ఏమేమి తీసుకెళ్తున్నాము అవన్నీ చూపిస్తాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మవారికి సారీ అయితే తీసుకెళ్తున్నాము అని అయితే. ఉదయం లేచిన తర్వాత గోరువెచ్చని వాటర్ కానివ్వండి, లేదా ఇలా జీలకర్ర నీళ్ళు కానీ తాగుతున్నాను. ఈ మధ్య అత్తయ్య అయితే తాగమని చెప్తూ ఉంది. అంటే ఈ రోజుల్లో గ్యాస్ అలాంటిదంతా కూడా వస్తూ ఉంటుంది కదా, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడాను. మా అత్తయ్య అయితే ప్రతిరోజు ఎవ్రీడే మెంతులు సోప్ చేసిన వాటర్ కానీ జీలకర్ర వాటర్ ఇలాంటివన్నీ కూడా తీసుకుంటూ ఉంటుంది. ఇంకా నాకు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది. కానీ ఈ పనుల విషయంలో పడిపోయి పిల్లల్ని చూసుకుంటూ ఒక్కొక్కసారి కుదరకపోయినా సరే ఇంకా ఇప్పుడైతే కొంచెం డైలీ కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా అదే ఇప్పుడైతే నేను జీలకర్ర వాటర్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా సైడ్కి వచ్చేసి పక్కన ఇంకా పొయ్యి కూడా వెలిగించేద్దాము. చెప్పాను కదా అమ్మవారి సారి తీసుకెళ్ళాలి అమ్మవారికి అని అయితే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పొయ్యి కూడా మంటేసేసాను. మంటేసిన తర్వాత ఇల్లు మొత్తము కూడా ఊడ్చేసి ఇంట్లో బయట మొత్తము ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇల్లు మొత్తము కూడా మాఫ్ పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇంకా చెప్పాను కదా ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్దామని అయితే ఇంకా ఇంట్లో కూడా పూజ చేసుకుందాము అన్నట్టుగా అయితే ఇలా మొత్తము కూడా క్లీన్ చేసుకుంటున్నాను. బయటకు వెళ్ళినప్పుడల్లా అనుకుంటున్నాను మాఫ్ పెట్టుకోవడానికి కర్ర అయితే తెచ్చుకుందామని, కానీ అస్సలు గుర్తుండడం లేదు. అన్నీ అనవసరమైనవి గుర్తొస్తున్నాయి కానీ అవసరమైనవి మాత్రం అస్సలు గుర్తు రావడం లేదు బయటకు వెళ్ళినప్పుడు. ఈసారైనా తెచ్చుకోవాలి. ఇంకా ఎలాగోలా తుడిచేసాను క్లాత్ పెట్టయితే. ఇంకా ఇక్కడైతే జీలకర్ర నీళ్ళు కూడా కాగిపోయాయి. ఇంకా కాగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను అత్తయ్యకి ఇంకా ఇచ్చేసి అత్తయ్య నేనైతే ఇద్దరము కలిసి తాగేసాము. తాగిన తర్వాత ఇంకా నేను ఇంటి ముందు ముగ్గు కూడా వేస్తున్నాను. ఇంకా ఇంటి ముందు ముగ్గు విషయానికి వస్తే ఇంటి ముందు ఇంకా రాళ్ళు అయితే ఏమీ తీయలేదు. అంటే ఇప్పుడు బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఇంకా రాళ్ళకి కొంచెం టైం ఉంది. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఇంకా దాని మీద సిమెంట్ అయినా వేసి ఇంకా అలా మామూలుగా అంటే ఇంటి ముందు ఫ్లోరింగ్ చేస్తారు కదా, ఇంకా అలా అయితే చేద్దాము అని అయితే అంటున్నారు. ఇంకా అదంతా కూడా రాళ్ళు క్లీన్ చేసిన తర్వాతే బయట ముగ్గేస్తాము. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇలా రెండు రాళ్ళ మీద అయితే సింపుల్గా ముగ్గేస్తున్నాను. నాకు ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకందుకే రోజు మార్నింగ్ లేచిన తర్వాత చక్కగా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకుంటాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఇంటి ముందు కూడా రాళ్ళు లేకపోతే ఇంకా పెద్ద పెద్ద ముగ్గులే వేసుకోవచ్చు. కానీ ఇంకా అదృష్టం లేదేమోనండి, ఎందుకంటే ఫ్లోరింగ్ లాగేసిన తర్వాత అంతగా ముగ్గులు వేయాలనిపించదు. నాకైతే కళ్ళాపి కొట్టి అలా ముగ్గులు వేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకా కళ్ళాపి కొట్టడానికి అంటే పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది కదా అని అయితే ఇంకా అలా చేపిస్తున్నారు మా వాళ్ళు.
రాళ్ళు అయితే ఇటుక రాళ్ళు ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ చిన్న చిన్నగా అవంతా వేసేసారు. ఒక 1 మంత్ అయితే అవుతుంది కదా. ఇంకా అవంతా వేయడం వల్ల మాకైతే ఇప్పుడు ఇంకా మొత్తము కూడా చాలా వరకు అణిగిపోయింది. తర్వాత ఇంకా దానిపైన ఇంకా ఫ్లోరింగ్ లాగా కొంచెం గులకరాళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అవి వేసి తర్వాత సిమెంట్ అది మొత్తం వేసి అలా అయితే మొత్తం కూడా సిమెంట్ లాగా చేసేస్తారంట. ఇంకా తర్వాత ఇక్కడ విషయానికి వస్తే, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ చూసారు కదా, ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చానని అయితే చెప్పాను కదా. ఇంకా అవన్నీ కూడా బాక్స్లో పోసాను. ఇంకా అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బాక్స్లో పోసేసాను కదా, ఇంకొక బాక్స్లో అప్పుడే పోసేసుకోవాల్సింది. ఇంక ఇప్పుడైతే అసలు టైం లేదు, అంటే అమ్మవారి దగ్గరికి సారీ తీసుకెళ్దామన్నారు కదా అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాను. రెడీ అవ్వి అంటే ఇంటి పనులు మళ్ళీ వంట చేయాలి, ఇవన్నీ చేయాలి కదా, ఇంకా టైం సరిపోదేమో అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అవి కూడా ఇంకా బాక్సెస్లోకి అయితే ఏమీ తీయలేదు, అంటే చిన్న బాక్సెస్లోకి తీద్దాము అనుకున్నాను అని అయితే చెప్పాను కదా, ఇంకా అలా తీయాలి. ఇంకా సరేలే ఇలాగే వేసేద్దామని అయితే ఇంకా ఇవి రెండు కూడా తెచ్చేసి పసుపు కుంకుమ అయితే వేసేసాను. ఇంకా బాక్సెస్ కట్టాలి కదా అని అయితే వంట కూడా ప్రిపేర్ చేసేద్దామని అయితే అనుకుంటూ ఉన్న టైంకి ఇంకా అత్తయ్య అయితే నేను కర్రీ వండాను, ఇంకా బాక్స్లోకి కర్రీ అయితే నేను వండిన కర్రీ వేసేసేయి అని అయితే అంది. సరే అత్తయ్య అన్నాను. ఇంకా అన్న తర్వాత నేను అన్నం అయితే కడిగి పెట్టేశాను మాకు అందరికీను. ఇంకా అన్నం కడిగి పెట్టిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ముందు అనుకున్నాను గిన్నెలు అవన్నీ కూడా నైటే క్లీన్ చేసుకుని పెట్టుకుందాం అనుకున్నాను, కానీ వర్షం వల్ల అయితే అసలు ఏమీ కుదరడం లేదు. అసలు వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, ఈ వర్షాలన్నీ కూడా రైతులకి ఎంతో నష్టం కలిగిస్తున్నాయి. ఎందుకంటే మేము కూడా నారుమడైతే పోసాము, ఇంకా దానికి వర్షం పడకూడదు, అంటే ఎక్కువ హెవీ వర్షం అయిపోతుంది. అంటే దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా, అలా కాకుండా ఎప్పుడు పడుతూనే ఉన్నా కూడా దేనికైనా ప్రమాదమే కదా. ఇంకా చాలా అంటే ఎక్కువ వర్షం పడడం వల్ల నారుమడి అన్నది కుళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుందంట. అందుకే ఇంకా మేమైతే అనుకుంటూ ఉన్నాము ఇంకా చాలరా బాబోయ్ వర్షము, అది కూడాను మళ్ళీ ఇంటి ముందు కూడా మాకు ఎక్కువగా బురద అంతా మట్టి ఉంటుంది కదా, ఇలా అయిపోతూ ఉంటుంది. ఇంకా అందుకే వర్షాలు ఎప్పుడు ఆగిపోతాయా అనిపిస్తుంది. కానీ ఫోన్లో న్యూసెస్లో చూస్తుంటేనేమో ఇంకా ఇప్పట్లో ఆగేలాగా ఏం లేదు. ఇంకా ఇక్కడైతే గిన్నెలు మొత్తము కూడా కడిగేసుకున్నాను. అన్నం అయితే కడిగి పెట్టాను కదా, ఇంకా అన్నం అదంతా కడిగి పెట్టేసిన తర్వాత పక్కకు పెట్టేసి స్నానం కూడా చేసేసి నేనైతే ఇలా శారీ కట్టుకున్నాను. అంటే టెంపుల్కి వెళ్దామని చెప్పాను కదా, శారీ తీసుకువెళ్దామని అమ్మవారికి. ఇంకా శారీ కట్టుకున్న తర్వాత ఇంకా నేను పక్కనైతే కాకరకాయ కర్రీ చేద్దాము, ఇంకా అవి ఫ్రై చేద్దామని అయితే ఫ్రై కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక సైడ్కి అయితే స్నానం కూడా ఎందుకు చేశానంటే నేను ఇంకా పులిహోర చేద్దాము, పిల్లలకి ఏమైనా టిఫిన్ వేద్దాము అనుకుంటే ఇంకా ఏమీ టిఫిన్ కూడా చేయలేదు. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చిన తర్వాత ఇంకా పప్పు కూడా ఏమీ పోయలేదు. ఇంకా పప్పు పోయలేదు కదా అని అయితే ఇంకా పులిహోర చేద్దాము అంటే అమ్మవారికి కాదు సారీ ఇంట్లోకి పూజ చేసుకుందాము. ఇంకా ఎలాగూ రెడీ అయిపోతున్నాను కదా, ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి అంటే సారీ ఇంట్లో కూడా ప్రసాదం పెట్టుకున్నట్టు ఉంటుంది అని అయితే ఇలా పులిహోర చేద్దాము అనుకున్నాను. ఇంకా అందుకే నేను ఇంకా స్నానం చేసి వచ్చేసి పులిహోర చేశాను. పులిహోర అంటే స్నానం చేసిన తర్వాత ఎందుకు చేశానంటే ఇంట్లో దేవుడి దగ్గర కూడా దండం పెట్టుకుంటే ఇంట్లో కూడా ప్రసాదం పెట్టుకున్నట్టుగా ఉంటుంది కదా అని అయితే ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలా అయితే ప్రసాదం చేసేసాను. అంటే పులిహోర చేసి ఇంకా దేవుడికైతే తీసి తర్వాత మా పిల్లలకైతే పెట్టేసి ఇస్తున్నాను. మా పెద్దోడికి ఇంకా ఇలా ప్లేట్లో పెట్టేసి స్పూన్ వేసిస్తే తినేస్తాడు. ఇంకా చూసారు కదా, ఇలా నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ముందు వీడియోస్లో ఎవరో ఒకరు కామెంట్ చేసినట్టున్నారు, నాకు నేమ్ అయితే అంతగా గుర్తులేదు, రిప్లై కూడా ఇచ్చాను. మీరు శారీస్ కట్టుకుని వీడియోస్ చేయండి సిస్టర్ అంటున్నారు. ఓకే సిస్టర్, నేను ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పిల్లలతో కొంచెం కష్టం అవుతుంది. పిల్లలు కనుక స్కూల్కి వెళ్ళిపోతే నాకు అంత ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా కొంచెం ట్రై చేస్తాను. పిల్లలతో వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉండాలి కదా. శారీ అంటే హ్యాండిల్ చేయడం చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైనా కూడా నేను అమ్మవారి దగ్గరికి శారీ తీసుకెళ్దామని అంటున్నాను కదా, ఇంకా అందుకే ఆ రీజన్ వల్ల అయితే కట్టుకున్నాను. ఇలా ఏదైనా ఫెస్టివల్ కానీ ఏమైనా పండగలు ఇలా చిన్న చిన్న సందర్భాలకి కానీ నేను శారీస్ కట్టేది, లేదంటే చాలా తక్కువే. ఇంకా కానీ మీరు అంటున్నారు కదా శారీస్ కట్టుకుని వీడియోస్ తీస్తే బాగుంటుందని అయితే ట్రై చేస్తాను వీలైనంత వరకు. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను బొట్లు కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంకా శారీ అయితే సాయంత్రం తీసుకెళ్దాము, మార్నింగ్ టైంలో వద్దులే అని అయితే అన్నారు. సరే అని అయితే అన్నాను. ఎందుకంట అని మళ్ళీ సాయంత్రం వెళ్ళిన తర్వాత అడిగాను. అంటే శారీ తీసుకుని వెళ్ళేటప్పుడు ఏంటక్క పొద్దున అంటే మాకు అందరము కలిసి ఊర్లో కొంతమంది అందరము కలిసి శారీ అయితే తీసుకువెళ్ళాము, ఎవరికి వాళ్ళమే. ఇంకా వాళ్ళనైతే అడిగాను, ఉదయం వెళ్దామన్నారు కదా ఎందుకని వెళ్ళలేదు అంటే, అక్కడంట అంటే టెంపుల్ దగ్గర ఆ ఊర్లో మా ఊరి పక్కన ఊర్లో అమ్మవారి గుడి అయితే ఇంకా ఆ ఊర్లో అయితే ఎవరో మనిషి చనిపోయారంట, ఇంకా ఎవరో చనిపోయారంట, అందుకే వెళ్ళొద్దులే అని అన్నారు. ఇంకా వాళ్ళని సాయంత్రానికి తీసుకువెళ్ళిపోతారు కదా, అప్పుడైతే సాయంత్రం వెళ్ళి ఈవినింగ్ చక్కగా అమ్మవారికి అన్నీ పెట్టుకుందాము అని అయితే అన్నారు. సరే అని అయితే అన్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్దామన్నారు అనేసరికి ఇంకా నేనైతే ఎలాగూ శారీ కట్టుకున్నాను, అన్నీ చేసుకున్నాను కదా, ఇంట్లో పూజ మాత్రం ఇంకా ప్రశాంతంగా చేసుకున్నట్టు ఉంటుందని అయితే ఇంట్లో పూజ వాటికి ముందు కంప్లీట్ చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ చాలా రోజులు అయిపోయింది ఇంకా దేవుడి పటాలు తుడిచి కూడా, అంటే చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇంకా తర్వాత ఇంకా దేవుడికి ఏమీ చేయడం లేదు కదా పూజలు, ఇంకా అందుకే కొంచెం బూజులు అంటే సారీ దుమ్ము అదంతా కూడా దేవుడి పటాల మీద పడిపోయింది. ఇంకా అందుకే ముందు దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసేసి పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా కింద అయితే న్యూస్ పేపర్స్ అలాంటివి వేయకూడదు అంటున్నారు కదా, నా దగ్గర ఉన్న మంచి నాప్కినే వేసుకుంటున్నాను. అంటే నేను నాకెవరూ చెప్పలేదు, అలానే నేను కొంతమంది వీడియోస్ ఎవరైనా పెడుతూ ఉంటే చూస్తూ ఉంటాను కదా, వాళ్ళకైతే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా అమ్మవారి దగ్గరికి శారీ తీసుకెళ్ళాలని అయితే నా టెన్షన్ అంతా అక్కడే ఉంది, వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళాలి, పిల్లలకి లేట్ అయిపోతుంది అని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆలోచిస్తూ పూజ కూడా ఫాస్ట్గా చేస్తూ ఉంటే ఇక్కడ నా మతిమరుపు చూడండి, నేను పూలు కూడా పెట్టకుండా దేవుడికి పూజ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఒక్కసారిగా గుర్తొచ్చింది హఠాత్తుగా, ఏంటి పూలు పెట్టకుండా పూజ మొత్తం చేస్తున్నాను అనుకున్నాను. ఇంకా ఫాస్ట్గా వెళ్ళైతే ఇంకా పూలు మొత్తము కూడా తీసుకొచ్చేసాను. దీపారాధన చేసి కడ్డీలు కూడా వెలిగించిన తర్వాత అయితే నాకు గుర్తొచ్చింది సడన్గా చూస్తే, ఏంటి దేవుడి దగ్గర ఇంత అంటే ఏం లేనట్టుగా మొండిగా ఉంది అనిపించింది. ఇంకా సడన్గా చూస్తే అయ్యో పూలు పెట్టలేదు కదా అని అయితే గుర్తొచ్చింది. అయ్యో ఏంటి ఇలా చేశాను అని అయితే గబా గబా వెళ్ళి మళ్ళీ పూలన్నీ కోసుకొచ్చేసి పెట్టేశాను. అయ్యో క్షమించి దేవుడా అని అయితే దండం పెట్టుకున్నాను మనసులో. ఈ కంగారు అనేది అసలు ఉండకూడదు. ఇంకా చూసారు కదా దేవుడికి పూలు పెడితే ఎంత నిండుగా ఉందో. ఇంకా మందార పువ్వులు కూడా సీజన్ అయితే తగ్గిపోయినట్టుంది, అంతకుముందు అయితే చాలా పువ్వులే పూసాయి. ఇంకా ఉన్న పూలు మాత్రమే కోసుకొచ్చేసి ఇంకా ఇలా పెట్టేశాను. సింపుల్గా అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఒక పక్కన ప్రశాంతంగాను ఉంది, ఒక పక్కన కంగారుగాను ఉంది. అదేదో ముందు తెలిసినా కూడా కొంచెం ప్రశాంతంగా చేసుకునేదాన్ని. అంటే మా ఊర్లో కాదు కదా, పక్కన ఊర్లో కదా, ఇంకా అక్కడ మనకైతే ఏమీ కాదు. ఇంకా చూసారు కదా ఇక్కడైతే దేవుడికి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. కానీ కొంచెం టెన్షన్గానే చేసుకున్నాను, ఏంటి ఇలా పూలు పెట్టలేదు అని అయితే. కానీ అత్తయ్య అయితే ఏం కాదులే అని అయితే అంది. ఇంకా చూసారు కదా పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. నేను నెక్స్ట్ టైం నుండి శారీ కట్టుకుని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను చాలా వరకు. మీరు అడుగుతున్నారు కదా. ఇంకా ఇక్కడైతే చూసారు కదా దేవుడికైతే ఇలా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ నేను బయటకి ఎందుకు తీసుకువెళ్తున్నాను అంటే మాకు బయట కూడా ఒక దేవుడి పటాలు అయితే ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా చూపించి అయితే తీసుకొస్తాను. ఇంకా దేవుడికైతే దండం పెట్టుకున్నాను. నాకు ఎందుకో కొంచెం గిల్టీ ఫీలింగ్ లాగా అనిపించింది, నేను పువ్వులు పెట్టకుండా పూజ చేశాను ఏంటి అనేసి. ఇంకా హారతి అలా ఏమి ఇవ్వలేదు కదలే అని అయితే మళ్ళీ కొంచెం నాకు నేనే పుష్ చేసుకున్నాను, ఏం కాదులే అని అయితే. ఇంకా దేవుడికి వినాయకుడికి కూడా గుంజలు అయితే తీశాను. ఇంకా పువ్వులు పెట్టేటప్పుడు వినాయకుడికే ఫస్ట్ పెట్టాలంట కదా, నేను తెలుసుకున్నాను. అంటే కొంచెం కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను నేను కూడా, దేవుడికి పూజలు ఎలా చేయాలో అలాంటివన్నీ కూడాను. మనకి చిన్నప్పటి నుంచి అలవాటు అంతగా ఏం లేదు కదా, మామూలుగా దండం పెట్టుకోవడం ఇలాంటివే. కానీ నాకు మ్యారేజ్ అయిన తర్వాతే నేను పూజలు చేయడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేసింది. కానీ అవగాహన ఉందిలేండి, ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి పూజలు చేస్తూనే ఉంటారు కదా మా అమ్మ వాళ్ళు. ఇంకా అసలు తెలియకుండా అయితే ఏమీ లేదు. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ అంటే నేను పూజ చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ డ్రెస్ మార్చేసుకున్నాను. ఇంకా శారీ ఎందుకులే వర్షం పడుతుంది అని అయితే డ్రెస్ మార్చేసుకున్నాను. ఇంకా శారీ అయితే ఇంకా అలా ఉంచేసాను. తర్వాత మళ్ళీ సాయంత్రం 5కి అనుకుంటా వాళ్ళు పిలిచి చెప్పారు, ఇంకా గుడికి వెళ్దాము ఇప్పుడైతే అని చెప్పిన తర్వాత ఇంకా వెంటనే మళ్ళీ శారీ అదే కట్టుకున్నాను, రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇలా అయితే శారీ తీసుకుని అందరము కూడా ఊర్లో చాలా మందిమే వెళ్ళాము శారీ తీసుకుని అమ్మవారికి పెట్టడానికి. ఇలా అందరము వెళ్తుంటే నాకైతే చాలా నిండుగా అనిపించింది. మీ ఊర్లో కూడా ఇలా సారె పెడుతూ ఉంటారా ఎప్పుడైనా? మీరు కూడా పెట్టారా? నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను. ముందు వీడియోలో చెప్పాను కదా, ఇంకా ఇవన్నీ మా వారితో తెప్పించుకున్నాను అని అయితే స్వీట్స్ అవి. ఇంకా ఇప్పుడైతే ఇంకా అవే తీసుకువెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే మాకు తెలిసిన వాళ్ళే. ఇంకా పెద్దమ్మ వాళ్ళైతే ఇంకా చీర, బొట్టు అంటే పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారికి ఉపయోగపడేవన్నీ కూడా తీసుకొచ్చారు. ఆవిడొక్కటే తీసుకొచ్చింది. ఇంకా మిగతా వాళ్ళమందరము కూడాను మాకు తోచినంతలో మేమైతే తీసుకొచ్చాము. ఇప్పుడు పెద్దమ్మ అంటున్నాను కదా, ఆవిడైతే చీర, గోరింటాకు అంటే అమ్మవారు ఏమేమి కావాలో అన్నీ కూడా కొనుక్కొచ్చారు. బొట్టు, కాటుక ఇంకా చెప్పాల్సిన పనేం లేదు. ఆడవాళ్ళం ఏమేమి యూజ్ చేసుకుంటామో అవన్నీ కూడా తీసుకొచ్చారు అమ్మవారికి. అన్నీ తీసుకువెళ్ళి ఇంకా చక్కగా గుడి దగ్గరికి ఇలా ఊర్లో అందరము కూడా తీసుకుని వెళ్ళి అమ్మవారి దగ్గరికి ఇలా ఊరు మొత్తము కలకలలాడుతూ వెళ్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గుడి దగ్గరికి అయితే నడుచుకుంటూ వచ్చేసాము. మా ఊరు నుండి గుడి దగ్గరికి. మా ఊరికి గుడికి కొంచెం దూరమేనండి. ఇంకా అక్కడ నుండి అందరము కూడా ఇలా అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత గుడి చుట్టూ కూడా ప్రదక్షిణం అయితే చేసాము. చేసిన తర్వాత ఇంకా గుడి లోపలికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళే రెడీ చేశారు. ఇంకా అందరూ కలిసి ఇంకా అందరం తెచ్చినవి అక్కడైతే పెట్టేశాము. చలిమిడి నేను చెప్పడం మర్చిపోయాను కదా, సారెలు కూడా చాలామంది చాలా బాగా తీసుకొచ్చారు. ఎవరికి తోచినంతలో వాళ్ళైతే బాగా తీసుకొచ్చారనిపించింది. ఇలా నేను వీడియోస్లో చూశాను. అంటే 2-3 అంటే ఒక 2-3 డేస్ కిందట అనుకుంటా, ఆ విజయవాడ అమ్మవారికి మేము సారీ తీసుకువెళ్తున్నాము ఇలా అయితే కొంతమంది పెడుతుంటే చూశాను. నేను అప్పుడు చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సారీ తీసుకెళ్తున్నాము అంటే ఇలా అటు సైడ్ తీసుకువెళ్తారేమో అనుకున్నాను. ఇంకా మాకు కూడా ఇలా తీసుకెళ్తారు అని అయితే చెప్పగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వెంటనే నేను కూడా వెళ్దాము అని అయితే ఇంక ఇవన్నీ తెప్పించుకున్నాను. ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. అమ్మవారు చూసారా, ఇప్పుడైతే ప్రస్తుతం ఇలా ఉంది కదా. ఇంకా మేము తెచ్చినవన్నీ కూడా ఇలా పెట్టేశాము. చూసారు కదా, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా అందరివి ఇంకా వాటిల్లో వేసేసి తర్వాత అయితే అమ్మవారిని రెడీ చేస్తూ ఉన్నారు. చూసారు కదా, శారీ అయితే కట్టేశారు, అలానే గాజులు వేశారు, ఇంకా అన్నీ ప్రతిదీ వేసి పూలదండలు అలానే బొట్టు కాటుక అన్నీ పెట్టి అమ్మవారిని అయితే ఇలా నిండుగా అలంకరించారు. నాకైతే చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీతో వీడియో షేర్ చేసుకున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారిని మీకు కూడా చూసే భాగ్యాన్ని కల్పిస్తుంది మాత్రం ఈ యూట్యూబే. మీ అందరూ కూడా చూస్తున్నారు కదా, ఈ యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చూస్తారు కదా. ఇలా మా అమ్మవారిని కూడా మీరందరూ చూడడం కూడా నాకు హ్యాపీగా అనిపించింది. ఇంకా చూసారు కదా, అమ్మవారికి అయితే ఇలా అందరము కూడా మళ్ళీ వెళ్ళి ఒకసారి అమ్మవారి దగ్గర మనం మామూలుగా పూజలు ఎలా చేస్తామో సేమ్ అందరము కూడా అలా అయితే పూజలు చేసుకున్నాము. ఇంకా చూసారు కదా, అమ్మవారి దగ్గర అయితే చాలా నిండుగా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మవారిని, పెద్ద అమ్మవారిని అలానే చిన్న అమ్మవారిని కూడా చాలా నిండుగా రెడీ చేశారు. ఇంకా తర్వాత మేమందరము కూడా ఇంకవన్నీ అమ్మవారికి వడ్డించేసి చక్కగా మేము తెచ్చినవన్నీ కూడా పెట్టేసి మేమందరము కూడా అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాము. అలానే నేనైతే మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అయితే మన సబ్స్క్రైబర్స్ అందరి గురించి కూడా దండం పెట్టుకున్నాను. అలాగే మీరు కూడా ఇక్కడ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా మరో మంచి వీడియోతో అయితే వస్తాను. మీరందరూ కూడా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియోస్కి అయితే మళ్ళీ వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. మీరందరూ కూడా లైక్ చేసిన తర్వాత కామెంట్స్ దగ్గర పక్కకి అంటే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానికి పాయింట్స్ అయితే ఇవ్వండి. ఎందుకంటే కొన్ని రోజులు వీడియోస్ అయితే పోస్ట్ చేయడం ఆగాను కదా, ఇంకా అందువల్ల అనుకుంటా వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి.